ఇరవై నాలుగు గంటల్లో ఎనభై లక్షల చోరీ సొత్తును రికవరీ చేసిన నెల్లూరు జిల్లా పోలీసులు. పాత్రధారులు సూత్రధారులు ఇంటి దొంగలే అంటూ నెల్లూరు జిల్లా కావలి రూరల్ సమీపంలో ట్రావెల్స్ బస్సులో జరిగిన ఎనభై లక్షల భారీ చోరీకి సంబంధించి వివరాలు మీడియాకు తెలిపారు. ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు విజయవాడ నుంచి చెన్నైకి వెళ్తూ కావలి సమీపంలో బస్సు ఆపిన సమయంలో కొందరు దుండగులు తమ అకౌంటెంట్ హరినాథ రెడ్డిని కత్తులతో బెదిరించి అతని వద్ద ఎనభై లక్షల రూపాయలు దోచుకెళ్లారని చెన్నకేశవరెడ్డి అనే వ్యక్తి కావలి రూరల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు వెంటనే స్పందించిన కావలి రూరల్ పోలీసులు ఘటనా స్థలంలోని సీసీ ఫుటేజ్ ఆధారంగా ఒక ఎర్ర కారులో వచ్చిన ఇద్దరు వ్యక్తులు చోరీకి పాల్పడినట్లు గుర్తించారు. కారు నెంబరు, ఇతర సాంకేతికత ఆధారంతో ఇరవై నాలుగు గంటల్లోపే ఒకరిని మదనపల్లి, మరొకరిని బెంగళూరు సమీపంలో అరెస్టు చేశారు. సొత్తు మొత్తం రికవరీ చేసి చోరీ గురించి నిందితులను లోతుగా విచారించగా సమాచారం ప్రకారం పిటిషన్ ఇచ్చిన చెన్నకేశవరెడ్డికి నిందితులకు పరిచయం ఉన్నట్టు, చోరీ అంతా ఒక నాటకమని జిల్లా అదనపు ఎస్పీ సౌజన్య తెలిపారు.
కావలి సబ్ డివిజన్కి ఒక పోలీస్ కంప్లైంట్ వచ్చిందండి. ఆ కంప్లైంట్లో ఏంటంటే ఒక వ్యక్తి విజయవాడ నుంచి చెన్నైకి ఎనభై లక్షలు క్యాష్ పట్టుకెళ్తూ మధ్యలో బస్సు ఆగిన చోట కొంతమంది ఆ డబ్బుల్ని దొంగతనం చేశారని చెప్పి కంప్లైంట్ వచ్చింది. వచ్చిందేమంటే ఎస్పీ సార్, ఎస్పీ నెల్లూరు జిల్లా గారి ఆదేశాల అనుసారం అక్కడ కావలి రూరల్ ఇన్స్పెక్టర్ గారు, కావలి సబ్ డివిజన్ డిఎస్పీ గారు మరియు క్రైమ్ డిఎస్పీ గారు కూడా ఇందులో అక్కడ అక్కడ విషయాలు పరీక్షించి లోకల్ ఫుటేజ్, సీసీ ఫుటేజ్ తీసుకుని ఆయన చెప్పింది ఎంతవరకు నిజమని కనుక్కుని ఒక రెడ్ కలర్ కారులో ఒక మనుషులు ఈ బ్యాగ్ డబ్బులున్న సంచిని తీసుకెళ్ళడం గుర్తించి వెమ్మటే వాళ్ళ వెనకాతల ఎక్కడికి వెళ్తున్నారని చెప్పి ట్రాక్ చేసుకుని వెళ్ళి ఈ డబ్బులు పట్టుకోవడం జరిగిందండి. ఇది ఏంటంటే చెన్నకేశవరెడ్డి అని ఒక ఆయన కంప్లైంట్ ఇచ్చారు. ఏంటంటే ఆయన మనీ తీసుకెళ్తూ eighty lakhs amount construction company మీద లిక్విడ్ క్యాష్ చెన్నై తీసుకెళ్ళాలి. చెన్నై తీసుకెళ్తే అది ప్రైవేట్ ట్రావెల్స్లో బస్ ట్రావెల్ చేస్తూ ఉన్నారు. బస్ ట్రావెలింగ్ చేస్తుంటే బస్ ట్రావెలింగ్లో ఉన్న ఆయనతో పాటు అకౌంటెంట్ ఒక ఆయన ఉన్నారు, హర్నాథ్ రెడ్డి అని. ఆయనతో తీసుకెళ్తుంటే మధ్యలో దొంగతనం జరిగింది. మాకు ఒక వ్యక్తి హర్నాథ్ రెడ్డి గారిని ఒక కచ్చిఫ్లో మత్తుమందు ఇచ్చి పడుకోబెట్టి అక్కడున్న డబ్బులు సంచి తీసుకెళ్ళిపోయాడు అని చెప్పి కంప్లైంట్ చేశారు. ఆ ఫుటేజ్ ఆధారంగా వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు ఏంటి అని పరిశీలించిన పిదప మాకు అర్థమైంది ఏంటంటే ఒక డెబ్బై ఐదు లక్ష డెబ్బై ఐదు లక్షలు ఒక మనిషి దగ్గర, ఐదు లక్షలు ఒక మనిషి దగ్గర జరగడం జరిగింది. సో ఒకటి బెంగళూరు నుంచి ఒక ఫైవ్ ల్యాక్స్, ఇందులో ఇంకొక ఇద్దరు ముద్దాయిలు ఉన్నారు, వినోద్ అండ్ మహే రమేష్, వినోద్ అండ్ రమేష్ వీళ్ళిద్దరు కూడా ఒక హర్నాథ్ రెడ్డి అన్న ఆయనకి ఫ్రెండ్స్. ఒకళ్ళు బెంగళూరులో ఉంటారు, ఒకళ్ళు మదనపల్లిలో ఉంటారు, బాగా బెస్ట్ ఫ్రెండ్స్. ఇలా డబ్బులు వస్తున్నాయని తెలిసి ఇది ఎలాగైనా సరే కొట్టేయాలి అనే ఉద్దేశంతో, దురుద్దేశంతో వాళ్ళు ప్లాన్ చేసుకుని ఎవరో దొంగతనం చేసినట్టుగా చెప్పి ఆ డబ్బులు ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోయి ఆ ఒక బాడుకు ఒక కారు కొనుక్కుని కారు ఆ కారులో రిటర్న్ అయిపోయి వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. సో టీమ్స్ అన్నీ పెట్టడం జరిగింది. టీమ్స్ కూడా కరెక్ట్గా క్యాచ్ చేసి ఈ టోటల్ అమౌంట్ని seventy seven point five lakhs amount మొత్తం ఇంటాక్ట్ క్యాష్ మొత్తం కూడా డిటెక్ట్ చేయడం జరిగింది. ఒకటి మదనపల్లిలో, ఇంకోటి వచ్చేసి ఆ ఫైవ్ ల్యాక్స్ వచ్చేసి బెంగళూరు దగ్గర. సో దీనికి గాను Duttalur S I and Kavali rural inspector గారు అండ్ కావలి సబ్ డివిజన్ డిఎస్పీ గారు అండ్ క్రైమ్ డిఎస్పీ గారు కూడా ఎంతో కృషి చేసి ఇరవై నాలుగు గంటల్లోనే ఈ కేసుని డిటెక్ట్ చేయడం జరిగిందండి. సో వారందరికీ కూడా ఎస్పీ గారి తరఫున, వాళ్ళ జిల్లా దగ్గర పోలీస్ యంత్రాంగం తరఫున కూడా కంగ్రాలేషన్స్ చెప్తూ రివార్డ్స్ ప్రకటించడం జరుగుతుంది. Thank you.